అందరికీ నమస్కారం. thirumala vani ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం శ్లోకం ఇరవై, నామములు నూట ఎనభై ఒకటి నుండి నూట ఎనభై ఎనిమిది వరకు మొత్తం ఎనిమిది నామాలు ఉంటాయి. ప్రతి నామం యొక్క అర్థం డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. శ్లోకం: మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతి అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంపతి. ఈ శ్లోకం యొక్క సారాంశం: పరమాత్ముడు రక్షకుడిగా, శరణాగతులకు ఆశ్రయంగా, ఐశ్వర్యానికి నివాసంగా, జ్ఞానులకు నాయకుడిగా, సర్వలోకాలకు మంగళాన్ని ప్రసాదించే శాశ్వత తత్వం. నామములు: మహేశ్వాస, మహిష్భర్త, శ్రీనివాస, సతాంగతి, అనిరుద్ధ, సురానంద, గోవింద, గోవిదాంపతి. పదం: మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతి అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంపతి. పాదం: మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతి అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంపతి. అర్ధశ్లోకం: మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతి అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంపతి. పూర్తి శ్లోకం: మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతి అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంపతి. క్షమా ప్రార్థనా శ్లోకం: యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గబిందు మాత్రాని పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. క్షమా ప్రార్థనా శ్లోకం ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, మీనింగ్ చెప్పాను. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాతో పాటు నేర్చుకోండి, ఆధ్యాత్మికం వైపుగా అడుగులు వేయండి. ఓం నమో నారాయణాయ నమః. ధన్యవాదాలు.